కేంద్ర సాహిత్య అకాడమీ యువ పురస్కార గ్రహీతలు రచనలు చూద్దాం. 2011 వేంపల్లి గంగాధర్ మొలకల పున్నమి కథా సంపుటి. 2012 వేంపల్లి షరీఫ్ జుమ్మా కథా సంపుటి. 2013 మంత్రి కృష్ణమోహన్ ప్రవహించే పాదాలు కవితా సంపుటి. 2014 అప్పిరెడ్డి హరినాథ్ రెడ్డి సీమ సాహితీస్వరం శ్రీ సాధన సమితి వ్యాస సంపుటి. 2015 Pasunur Ravinder out of coverage area కథా సంపుటి. 2016 పింగళి చైతన్య చిట్టగాంగ్ విప్లవ వనితలు కథా సంపుటి. 2017 మెర్సీ మార్గరెట్ మాటల మడుగు కవితా సంపుటి. 2018 బాల సుధాకర మౌలి ఆకు కదలని చోట కవితా సంపుటి. 2019 గడ్డం మోహన్ కొంగవాలు కత్తి నవల. 2020 ఎండ్లూరి మానస మిలింద కథా సంపుటి. 2021 తగుళ్ల గోపాల్ దండకడియం కవితా సంపుటి. 2022 పల్లిపట్టు నాగరాజు ఎలై పూడ్చింది కవితా సంపుటి. 2023 తక్కెడశిల జాని వివేచని విమర్శ వ్యాసాలు. 2024 రమేష్ కార్తీక్ నాయక్ డావ్లో కథలకి ఈ యువ పురస్కారం రావటం జరిగింది.